బుడమేరుకు సంబంధించినటువంటి ఏదైతే గండ్లు మొన్న పడినటువంటి ప్రాంతంలో మనందరం కూడా ఉన్నాం. నిన్ననే జగన్మోహన్ రెడ్డి సింగ్ నగర్ వరద నీటిలో నుంచుని ఆయన రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఆ కాళ్ల కింద ఉన్నటువంటి వరద నీరు సింగ్ నగర్ లో చుట్టుముట్టడానికి కారకుడు ఎవడు? నూటికి నూరు శాతం నువ్వు కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడుగుతూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే మన బుడమేరుకి సంబంధించినటువంటి ఏదైతే గతంలో కేవలం ఐదు వేల క్యూసెక్కులు నీరు మాత్రమే వెళ్ళేటువంటి ఈ బుడమేరుని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆలోచన చేసి ఇటువంటి ఫ్లాష్ ఫ్లడ్ వస్తుందనేటువంటి ఆలోచనతోటి, అదేవిధంగా పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నుంచి వచ్చేటువంటి నీరు కూడా ఈ బుడమేరు ద్వారా ఈ డైవర్షన్ ఛానల్ గా దీన్ని పనిచేసి కృష్ణా నదికి తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఐదు వేల క్యూసెక్కుల కెపాసిటీ బుడమేరుని ముప్పై ఐదు వేల క్యూసెక్కులకి ఆయన పెంచి దానికి ఏదైతే మరి ఎక్స్టెన్షన్, అదేవిధంగా వాల్స్ తో సహా నిర్మాణానికి ఆయన టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇస్తే ముగ్గురు ఏజెన్సీలు వచ్చి ఎనభై తొంభై శాతం పనులు ఆ రోజు ఈ డైవర్షన్ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినటువంటి పరిస్థితి.